కీర్తనల గ్రంథంలో మొదటి భాగము ప్రథమ స్కందం. ఆ ప్రథమ స్కందంలో ఇది చివరి కీర్తన, 41వ కీర్తన, చివరి కీర్తన. ఈ కీర్తనలో భక్తునటువంటి దావీదు యొక్క ఆవేదన మనం చూస్తాం. తనకున్నటువంటి పరిస్థితి రెండు ప్రాముఖ్యమైన విషయాలు. మొట్టమొదటిది తన యొక్క రోగము గురించి మాట్లాడుతూ ఉన్నాడు. రెండవది తన యొక్క ఇన్సల్ట్. మొట్టమొదటిది ఇంజ్యూరీ, రెండవది ఇన్సల్ట్. ఈ రెండిటి మధ్య దావీదు భక్తుడి యొక్క ఆ యొక్క వేదన, ప్రార్థన, ఆక్రందన. అయితే ఈ కీర్తనలో మనం చూసేది ఏంటంటే, అలాంటి పరిస్థితుల్లో కూడా ఆయన దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు, దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాడు. That is something very interesting. మొదటి మూడు వచనాలు దేవుని యొక్క ప్రామిసెస్ జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఇది ఆ మాటలు చదువుతూ ఉంటే నాకేమనిపిస్తూ ఉందంటే, దావీదు యొక్క కండిషన్ రోగము, ఏదో శారీరక సంబంధమైనటువంటి రోగము, నా మనస్సును స్వస్థపరచు అంటున్నాడు. కాబట్టి మానసికమైనటువంటి ఏదో వ్యధ, మరణశయ్య మీద తను ఉన్నాడు, కుదరని రోగము వాడికి సంభవించింది, ఇంకా వీడు బ్రతకడు, చచ్చిపోతే బాగుండు అని తన శత్రువులు ఆయన గురించి మాట్లాడుకొనుచున్నారు అన్న ఈ మాటలు మనకి ఆయన యొక్క వేదనలో మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇక్కడ ఆయన యొక్క ప్రాబ్లం ఏంటంటే సమ్ ఇల్నెస్, సమ్ సిక్నెస్. మరి అలాంటి సిక్నెస్లో తను ఏమి జ్ఞాపకం చేసుకుంటున్నాడు అంటే, బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును, యెహోవా వారిని కాపాడి, లుక్ ఎట్ the language, బ్రతికించును. భూమి మీద వాడు ధన్యుడగును, వాని శత్రువుల ఇచ్చకు నీవు వానిని అప్పగించు. అగైన్ ఇంపార్టెంట్ వర్డ్ ఇక్కడ ఏంటంటే శత్రువుల ఇచ్చకు. భూమి మీద వారిని నువ్వు కాపాడుతావు, బ్రతికించును. రోగశయ్య మీద యెహోవా వానిని ఆదరించును, రోగము కలుగుగా నీవే వానిని స్వస్థపరచుదవు. So look at the language and his condition. మొట్టమొదటిది శత్రువులు, వాళ్ళ యొక్క ఇన్సల్ట్. రెండవది రోగము, దాని యొక్క ఇంజ్యూరీ, లేకపోతే దానివల్ల కలిగినటువంటి బాధ. ఈ రెండిటి మధ్య తను ఏమి జ్ఞాపకం చేసుకుంటున్నాడంటే దేవుని యొక్క ఫేవర్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అంటే ఒక విధంగా చెప్పాలంటే తన ప్రాణాన్ని తానే కంఫర్ట్ చేసుకుంటున్నాడు.
దేవుని వాగ్దానాలను జ్ఞాపకం చేసుకుంటూ ఏమని, అయా నువ్వు చెప్పావు కదా బీదలను కటాక్షించువాడు ధన్యుడు అని, ఆపత్కాలంలో యెహోవా వారిని తప్పించును అన్నావు కదా, ఇప్పుడు నేను ఆపత్కాలంలో ఉన్నాను. భూమి మీద వాడు ధన్యుడగును, వాని శత్రువుల ఇచ్చకును వానిని అప్పగింపవు అని చెప్పావు కదా, ఇప్పుడు శత్రువులు నా చుట్టూ ఉన్నారు. రోగశయ్య మీద యెహోవా వానిని ఆదరించును, రోగము కలుగగా నీవే వానిని స్వస్థపరచుదు అని చెప్పావు కదా. Look at my condition, నేను రోగశయ్య మీద ఉన్నాను. రోగము లేకపోతే ఈ విధమైనటువంటి అనారోగ్యము నన్ను ఆవరించి ఉన్నది అని చెప్తూ ఆయన ఏమంటాడంటే, నేను చేసినటువంటి కార్యాలను జ్ఞాపకం చేసుకోమంటున్నాడు. బీదలు నేను ఎలాగా కనికరించానో, ఏ విధముగా దిక్కులేని వారికి నేను సహాయం చేశానో, ఏ విధముగా ఇదిగో నీ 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 యొక్క ఫేవర్ని, నీ గ్రేస్ని నేను క్రియలలో ఆ యొక్క అన్డిజర్వ్డ్ పీపుల్కి నేను కనపరిచానో వాటిని జ్ఞాపకం చేసుకుని ఈ వాగ్దానాలు ఈ పరిస్థితిలో ఉన్న నాకు నెరవేర్చు అన్నట్టుగా ఉంది ఈ మాటలు. ఎందుకంటే ఈ కీర్తనంతా మనం చదువుతూ ఉంటే ఆయన ఏమంటున్నాడంటే, చూడండి, ప్రాముఖ్యంగా ఆయన 4 విషయాలు ఇక్కడ చెప్తా ఉన్నాడు. మొట్టమొదటిది ఏమంటాడంటే 4వ వచనంలో, యెహోవా నీ దృష్టికి నేను పాపము చేసి ఉన్నాను. సిన్, పాపము. దావీదు భక్తుడి యొక్క జీవితంలో మనము నేర్చుకునేది ఏంటంటే యథార్థత, ఇంటిగ్రిటీ. ఏ విషయంలో యథార్థత? అన్నీ బాగున్నప్పుడు మాత్రమే కాదు యథార్థత అంటే. తను పాపము చేసినప్పుడు కూడా యథార్థంగా దేవుని దగ్గరికి వచ్చి ఒప్పుకుంటున్నాడు. అతిక్రమమును దాచిపెట్టువాడు వర్ధిల్లుడు, కానీ దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందునని వాక్యం చెప్తా ఉంది. బత్షెబాతో పాపం చేసినప్పుడు మొట్టమొదటగా పాపాన్ని కప్పుకోవడానికి ప్రయత్నం చేశాడు, కానీ తన వల్ల కాలేదు. దేవుడు వచ్చి ఆయన గద్దించినప్పుడు నేను పాపము చేసి తిని అని యథార్థంగా ఒప్పుకున్నాడు. జనసంఖ్య లెక్కబెట్టడం వలన తన గర్వాన్ని బట్టి దేవుడు అతన్ని డిసిప్లిన్ చేసినప్పుడు, తెగులు ఆ దేశం మీదకి వచ్చినప్పుడు ఆయన చేసిన ప్రార్థన ఏంటంటే, పాపము చేసిన వాడును నేను, గొర్రెలు లాంటి ఈ ప్రజలు ఏం చేశారు, ఆ శిక్ష ఏదో నా మీదే ప్రభా అన్నట్లుగా తను యథార్థంగా తన పాపాన్ని ఒప్పుకోవటం అనేది లేఖనాల్లో మనము చూస్తాం. ఇక్కడ కూడా కీర్తనల్లో కూడా పదే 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 తన యొక్క జీవితంలో ఒక ప్రామినెంట్ ఇంపార్టెంట్ విషయాన్ని మనం ఏం చూస్తామంటే యథార్థంగా తన పాపాన్ని ఒప్పుకుంటాడు. ఎందుకు అంటే దావీదు భక్తుడికి తెలుసు, మన దేవుడు విరిగి నలిగిన హృదయమును అలక్ష్యము చేయుడు. ఆయన బలులు కోరువాడు కాదు. ఆచార సంబంధమైనటువంటి లేకపోతే ఒక రిచువలిస్టిక్ భక్తిని ఆయన కోరట్లేదు, కానీ యథార్థమైనటువంటి హృదయముతో, విరిగి నలిగిన హృదయముతో మన పాపం విషయమై పశ్చాత్తాపడి వాటిని విడిచిపెట్టి వెనక్కి తిరిగినప్పుడు ఆయన తిరిగి మనల్ని స్వీకరించే దేవుడు. అది దేవుని హృదయం. తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చినప్పుడు తండ్రి ఎలాగ తనని కౌగులించుకొని ముద్దు పెట్టుకొని ఆయనని ఇంట్లోకి ఆహ్వానించి విందు చేస్తాడు. ఇది మనకు పాత నిబంధన గ్రంథంలో కూడా భక్తులు ఆ దేవుని హృదయాన్ని గుర్తించారు, ఆ తండ్రి యొక్క మనస్సును ఎరిగారు. కాబట్టి పడిపోయిన పరిస్థితుల్లో తిరిగి దేవుని దగ్గరకు వాళ్ళు వెళ్ళారు. కాబట్టి మొట్టమొదటిగా మనం దేవుని దేనిని బట్టి స్తుతించి ఆరాధించాలంటే ఆయన మన యొక్క పాపములను క్షమించే దేవుడు, మన బలహీనతలను ఆయన ఓర్చుకునే దేవుడు. అంతేకాదు, మనము ఆయన వైపు తిరిగినప్పుడు ఆయన మన వైపు తిరుగుతాడు. విరిగి నలిగిన హృదయమును అలక్ష్యము చేయవాడు కాదు. అందుకని నన్ను కరుణింపుము, నా ప్రాణమును స్వస్థపరచుము. మొట్టమొదటిగా మన దేవుడు ఎవరంటే కరుణించే దేవుడు, Merciful God. Even in our miserable condition He is a God of mercy. ఆయన కనికర సంపన్నుడు. ఆ మాటని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన యొక్క సమస్య మొట్టమొదటి ఏంటంటే పాపము. మనందరి యొక్క జీవితాల్లో కూడా మానవుని యొక్క ప్రాథమికమైనటువంటి సమస్య ఏంటంటే సిన్, పాపం. ఆ పాపము నుండి మనల్ని విడిపించడానికే దేవుడు తన కుమారుని లోకానికి పంపించున్నాడు. అందుకనే ఆయన ఏమంటాడంటే కనికరించుము, కనికరింపుము అంటున్నాడు. 5వ వచనం చూడండి. అయితే నా శత్రువులు నా విషయమై చెడ్డ మాటలాడుచున్నారు, వాడు ఎప్పుడు చచ్చును, వాడి పేరు ఎప్పుడు మాసిపోవునని చెప్పుకొనుచున్నారు. ఒకడు నన్ను చూడవచ్చినెడల వాడు అబద్ధములాడును, వాని హృదయము పాపము పోగు చేసుకొనుచున్నది. వాడు బయటికి వెళ్ళి వీధిలో ఆ పాపాన్నే పలుకుతున్నాడట, చెడ్డ మాటలే పలుకుతున్నాడట, గుసగుసలాడుతున్నారంట. అంతేకాకుండా కుదరని రోగము వాడికి సంభవించినది, వాడి పడక మీద విడిచి తిరిగి లేవడు అని చెప్పుకొనుచున్నారు. So what we see here is second problem is enemy. మొట్టమొదటిది సిన్, రెండవది శత్రువు. శత్రువులు చుట్టూ ఉన్నటువంటి తన యొక్క శత్రువులు. భక్తుడైన దావీదు యొక్క జీవితంలో తన యవన వయసు నుంచి శత్రువులను ఎదుర్కోవటం ఆయనకి తెలుసు. తను టీనేజ్ బాయ్గా ఉన్నప్పుడే గొలియాతును ఎదుర్కొన్నాడు, విశ్వాసముతో ఎదుర్కొన్నాడు, దేవుని నామమును బట్టి వెళ్ళి ఓడించాడు. ఆ తర్వాత వెంటనే సౌలు యొక్క దండులోకి చేరాడు.
సౌలు యొక్క దండులోకి చేరిన తర్వాత ఫిలిష్తీయులను ఎదిరించడం నేర్చుకున్నాడు. ఫిలిష్తీయుల యొక్క శత్రువులను ఓడించినటువంటి వాడుగా కనిపిస్తున్నాడు. ఆ తర్వాత సౌలే ఆయనకి శత్రువు అయ్యాడు. ఆ తర్వాత రాజు అయిన తర్వాత ఇక చుట్టూ ఉన్నటువంటి ఆ యొక్క రాజ్యాలను జయిస్తూ సామ్రాజ్యాన్ని విస్తరిస్తున్నప్పుడు ఎన్నో యుద్ధాలు చేశాడు ఆయన. ఆ తర్వాత తను స్థిరపడిన తర్వాత తన ఇంట్లో నుండే శత్రువులు స్టార్ట్ అయిపోయారు. తన చుట్టూ అనేక మంది ఇప్పుడు ఎప్పుడు దావీదు పడిపోతాడా, ఎప్పుడు ఇతడు నాశనమైపోతాడా, ఎప్పుడు ఏదైనా రోగం వచ్చిందనుకోండి వీడి రోగంతో చనిపోతే బాగుండు, యుద్ధానికి వెళ్ళాడు అనుకోండి ఆ యుద్ధంలో చనిపోతే బాగుండు, లేకపోతే ఇంకొక పని చేస్తున్నాడు అనుకోండి ఇది వీడికి నష్టం జరిగితే బాగుండు అని కోరుకునే వాళ్ళు అనేక మంది ఆయన చుట్టూ ఉన్నారట. ఆయన చుట్టూ ఉన్నారు, ఆయన స్నేహితుల్లాగా ఉన్నారు, ఆయన భోజనపు బల్ల దగ్గర కూర్చొని భోజనం చేస్తా ఉన్నారు. ఆహా ఓహో అని ఆయన్ని కౌగులించుకుంటున్నారు. సహోదరుడు అనొచ్చు, లేకపోతే ప్రైజ్ the lord అని చెప్పొచ్చు. కానీ వారి మాటలు వెనక వినపడుతున్నాయి ఆయనకి. వారి ఆలోచనలు, వాళ్ళ ప్రణాళికలు ఎంత కుటిలముగా ఉంటా ఉన్నాయో దావీదు భక్తుడికి తెలుసు. తద్వారా ఆయన జీవితంలో పొందినటువంటి ఈ యొక్క వేదన తెలుసు. అందుకనే ఒకవైపు ఇంజ్యూరీ అనేది తన పెయిన్ ఒకవైపు అనుభవిస్తుండగా, ఇంకొక వైపు ఇన్సల్ట్ అనేది పుండు మీద కారంలాగా తను తన యొక్క వేదనని ఇక్కడ వ్యక్తపరుస్తున్నాడు. శత్రువులు, చుట్టూ ఉన్నటువంటి శత్రువులు. క్రైస్తవ జీవితంలో మనం గుర్తుపెట్టుకోవాల్సిందంటే మన యొక్క జీవితం అనేది యుద్ధ భూమి. It's not a play ground, but it is a battle field అన్నాడు ఒక దైవజనుడు. It's not a play ground. ఏది ఊరికిన చిన్న పిల్లకాయలాగా వెళ్ళి ఆటలాడుకునేటటువంటిది కాదు క్రైస్తవ జీవితం అనేది. అది యుద్ధ భూమి. మనము పోరాడునది శరీరులతో కాదు. మన చుట్టూ ఉన్నటువంటి ఈ యొక్క ఇన్విజిబుల్, కనబడినటువంటి ప్రపంచములో మనము ఒక శత్రువు, ఆ శత్రువు యొక్క సేనలతో మనము పోరాడుతూ ఉన్నాం. గుర్తుపెట్టుకోండి, మనకి మొదటి శత్రువు ఎవరంటే మనమే. మనలో ఉన్న పాప స్వభావము. మనలో ఉన్నటువంటి ఆ పాప స్వభావము ఎప్పుడు కూడా మనకు వ్యతిరేకంగా పోరాడుతూ ఉంటది. గలతీ పత్రికలో పౌలు భక్తుడు అంటున్నాడు, శరీరమునకు ఆత్మ, ఆత్మనకు శరీరము విరోధముగా పోరాడుచున్నవి. ఏంటట? విరోధముగా ఒకదానికొకటి అవి పోరాడుచున్నాయి. There is a battle, invisible battle within, battle within. మన అంతరంగములో ఉన్నటువంటి ఒక పోరాటం ఏంటంటే మన పాప స్వభావానికి, పాత స్వభావానికి, మన పడిపోయినటువంటి ఆదాము స్వభావమునికి మనము నూతనముగా జన్మించటం వలన వచ్చిన నవీన స్వభావమునకు, ఆత్మకు శరీరమునకు జరిగేటటువంటి పోరాటం. దానినే శోధన అని చెప్తా ఉన్నాం, టెంప్టేషన్.
ఇది మనం చనిపోయే వరకు నిరంతరం మన హృదయంలో ఉంటానే ఉంటుంది. రెండోది కనుక మనం చూసినట్లయితే మన చుట్టూ ఉన్నటువంటి పోరాటం. ఎందుకంటే లోకములో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, అవి తండ్రి వలన కలిగినవి కావు. సో లోకములో ఉన్నటువంటి వీటితో మనం పోరాడాలి. లోకంలో ఉన్న దుర్నీతితో పోరాడాలి మనము. లోకములో ఉన్నటువంటి ఈ పితృపారంపరమైన వ్యర్థమైనటువంటి వ్యవస్థతో మనం పోరాడాలి. ఈ లోక ఆచారములతో మనం పోరాడాలి. ఈ లోకమంతా కూడా అపవాది యొక్క ఆధీనములో ఉన్నది. వాడు లోకాధికారి అని పిలువబడుతూ ఉన్నాడు. లోకమునకు మనకు ఏముందంటే విరోధము. లోకము మిమ్మల్ని ద్వేషించును అన్నాడు యేసయ్య. లోకములో మీకు శ్రమ కలుగును అని చెప్పాడు ఆయన. లోకము నన్ను ప్రేమించలేదు కాబట్టి మిమ్మును ప్రేమించదు అని సెలవిచ్చాడు ఆయన. కాబట్టి there is a battle between a believer and the world. రెండవది ఇది బ్యాటిల్ అరౌండ్. మూడోది కనుక మనం చూసినట్లయితే the battle above, పైన ఉన్నటువంటి పోరాటము. ఎఫెసీ 6లో మనం చూస్తాము, మనము పోరాడునది శరీరులతో కాదు కానీ ఎవరితోట? ఆకాశ మండలమున ఉన్న దురాత్మ సమూహములతో, ప్రధానులతో, అధికారులతో మనము పోరాడుతున్నాం. పోరాటము గుర్తుపెట్టుకోండి. ఒకవేళ నీ జీవితంలో పోరాటం లేదు అంటే నువ్వు ఆత్మీయంగా చచ్చిన వాడు అని అర్థం. నువ్వు మారు మనసు పొందలేదు అని అర్థం. మారు మనసు పొందని వారికి పోరాటం ఉండదు. You are already in the army of Satan. You are already the disciple or a slave of Satan. ఎప్పుడైతే మనము యేసు క్రీస్తు ప్రభువారికి శిష్యులం అవడానికి, యేసు క్రీస్తు ప్రభువు ఆయనను వెంబడించడానికి లోకానికి గుడ్ బై చెప్పి సిలువ వైపు తిరిగామో అప్పుడు ఈ ముగ్గురు శత్రులు ఒక్కసారిగా యాక్టివేట్ అవుతారు. ఈ ముగ్గురు కూడా ఆపరేట్ అవటం స్టార్ట్ అవుతుంది. లోపల నుండి యుద్ధం, చుట్టుపక్కల ప్రపంచంలో యుద్ధం, లోకంలో, ఆ తర్వాత అంధకార సంబంధమైనటువంటి అధికారి వాడి దూతల సమూహములతో పోరాటము. ఈ పోరాటము మన జీవితంలో కొనసాగుతూనే ఉంటుంది. ఎవరయ్యా ఈ పోరాటంలో నిలబడేది అంటే ఎవరైతే యేసు క్రీస్తు ప్రభువారిని వెంబడించడానికి తీర్మానం చేసుకుని సిలువనెత్తుకుని నడుస్తారో వాళ్ళు మాత్రమే. కొంతమంది క్రైస్తవులు ఉంటారు, వారు క్రీస్తు లేని క్రైస్తవులు, సిలువను ఎరగని క్రైస్తవులు. కొంతమంది విశ్వాసులు ఉంటారు, విశ్వాసము లేని విశ్వాసులు. విశ్వాసం ఉండదు కానీ విశ్వాసులను చెప్పుకుంటారు. క్రీస్తును ఎరగరు కానీ క్రైస్తవులను చెప్పుకుంటారు. సిలువ అంటే ఏంటో వాళ్ళ జీవితంలో ఎన్నడో తెలియదు, కానీ మేము రక్షించబడ్డామని చెప్పుకుంటారు. అలాంటి వారి యొక్క జీవితంలో ఈ పోరాటం ఏమి ఉండదు, ఎన్నడూ ఉండదు.
కానీ భక్తుడైనటువంటి దావీదు అంటున్నాడు, నా జీవితంలో ఎప్పుడూ పోరాటమే, ఎప్పుడూ శత్రువులతో నేను పోరాడుతూనే జీవించాను. వాళ్ళ ఇన్సల్ట్ అనేది వినపడుతూనే ఉంది, వాళ్ళ వ్యతిరేకతలు అనేవి కనబడుతూనే ఉన్నాయి, వాళ్ళు చేస్తున్నటువంటి స్కీమ్స్ అండ్ ప్లాన్స్ అనేవన్నీ కూడా వాటి యొక్క పెయిన్ నేను అనుభవిస్తూనే జీవించాను. I'm among and midst of the enemies. It is a sign of a spiritual life. It is a sign of a matured life. శత్రువులు ఆయనకి కొత్త ఏమి కాదు శత్రువులు. కానీ ఎప్పుడైతే తను బలహీనుడైపోయాడో, ఎప్పుడైతే తను అవిధేయుడయ్యాడో, అప్పుడు వీడు శత్రువు దావీదు మీద జయము లేకపోతే ఆధిపత్యము చేయటం స్టార్ట్ చేశాడు. ఇదొకటి గుర్తుపెట్టుకోండి. ఈ మూడు శత్రువులు, ముగ్గురు శత్రువులతో మనం ఉన్నప్పటికీ, మన జీవితం కొనసాగుతున్నప్పటికీ, as long as you obey God, as long as you obey God, you are safe. You are in the fence, you are in the protection. ఎప్పుడైతే మనము దేవునికి అవిధేయులమవుతామో, you open main gate to the enemy in your life. That's what we see here. మొట్టమొదటి అంటున్నాడు, నేను పాపము చేసి ఉన్నాను. రెండవది అంటున్నాడు, ఇప్పుడు శత్రువులు వారి యొక్క ప్రభావము. ఇక్కడ ఈ మాటలు చదువుతూ ఉంటే మనకు యోబు యొక్క అనుభవము గుర్తొస్తా ఉంది. యోబు దగ్గరికి స్నేహితులు వచ్చారు, స్నేహితుల్లాగా వచ్చారు, కానీ నిజానికి తను వాళ్ళేమీ కంఫర్ట్ చేయలేదు, ఆదరించలేదు, చెడ్డ మాటలే పలికారు, నిందించారు, దూషించారు. చూడటానికి వచ్చారు కానీ అబద్ధాలే పలికారు. సో మొట్టమొదటిది సిన్, రెండవది శత్రువు, మూడవది సిక్నెస్. సిక్నెస్, తన యొక్క కుదరని రోగము వాడికి సంభవించినది, వాడు ఈ పడక విడిచి తిరిగి లేవడని చెప్పుకొనుచున్నారు. అంతేకాకుండా తన కండిషన్ ఎంత ప్యాథటిక్ అయిపోయిందంటే, నేను నమ్ముకొని నా విహితుడు నా ఇంట భోజనము చేసిన వాడు నన్ను తన్నుటకై తన మడిమెను ఎత్తెను. ఈ మాటను చూసినట్లయితే భక్తుడైనటువంటి దావీదు యొక్క జీవితంలో తను అనుభవించినటువంటి యొక్క అనుభవము ప్రవచనాత్మకంగా ప్రభు యొక్క యేసుక్రీస్తు వారి యొక్క లైఫ్లో నెరవేర్చబడింది. It is a prophetic verse, though it was his personal experience.
బైబిల్లో మనం చూసేది అదే, ప్రవచనంలో మనం చూసేది ఏంటంటే వాళ్ళ వ్యక్తిగత అనుభవాల్లో నుంచి ఆ మాటలు పలికారు, కానీ వారు అల్టిమేట్గా ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రవచనాన్ని చెప్తున్నారని వాళ్ళకి తెలియదు. కానీ ఈ మాటలు ప్రవక్త అయినటువంటి దావీదు, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఏ విధముగా తనతో కూర్చొని భోజనం చేసి తన స్నేహితుడిగా, తన యొక్క శిష్యుడిగా ఉండటానికి వచ్చిన ఇస్కరియోతు యూదా ఆయన్ని అమ్మివేశాడో, లేకపోతే ఈ బిట్రయల్ గురించి మనం చూడవచ్చు. చూడండి ఒకసారి యోహాను సువార్త 13వ అధ్యాయం 18వ వచనం చదవండి. యోహాను సువార్త 13వ అధ్యాయము 18వ వచనం. మిమ్మల్ని అందరిని గూర్చి నేను చెప్పలేదు, కానీ లుక్ అట్ this, నాతో కూడా భోజనము చేయవాడు నాకు విరోధముగా తమ మడిమ ఎత్తును అను లేఖనము నెరవేరుటకై ఈలాగు జరగను. ఏ లేఖనం అది? అను లేఖనము నెరవేరినట్లుగా, రాయబడిన లేఖన వాక్యము నెరవేరబడినట్లుగా. ఎక్కడ రాస్తుంది ఈ మాట? కీర్తనలు 41:8, మనం చదివిన వాక్య భాగం. That is a prophetic verse. ఊహించండి, మనల్ని బాగా నమ్మిన వాళ్ళు మనల్ని కనుక బ్యాక్ బైటింగ్ చేస్తారనుకోండి, వెనకెళ్ళి మన గురించి చెడ్డ మాటలు పలికారనుకోండి, ఎలా ఉంటుంది? ప్రాణ స్నేహితులుగా ఎంచుకున్నటువంటి వాళ్ళు మన ప్రాణం తీయడానికై వాళ్ళు మనం చూస్తూ ఉన్నారనుకోండి, ఎట్లా ఉంటుంది? భక్తుడైన దావీదు జీవితంలో అలాంటి అనుభవాలు జరిగినాయి. విడిచిపెట్టేశారు. తనకు నమ్మిన బంట్లుగా ఉన్నవాళ్ళు, యోవాబు అట్లాగా చేశాడు. తన సొంత కొడుకు, తన గర్భమున పుట్టినవాడు అబ్షలోం తండ్రిని చంపడానికి బయలుదేరాడు. తన దగ్గరగా ఉన్నటువంటి కౌన్సిల్లో ఉన్నటువంటి వాళ్ళు తనకు విరోధముగా లేచి శత్రువుల పక్షముగా వెళ్ళటం తను అనుభవించాడు తన జీవితంలో. ప్రియమైన వార్లరా, విశ్వాస యొక్క జీవితంలో ఇలాంటి అనుభవాలు, ఇలాంటి పరిస్థితులు కొత్త ఏమి కాదు, గుర్తుపెట్టుకోండి. అలాంటివి సంభవించినప్పుడు దేవుడు ఎందుకు నన్ను విడిచిపెట్టాడు, నాకే ఎందుకు ఇలాంటి పరిస్థితులు రావాలి అని కృంగిపోబాకండి.
అలాగా మనం కృంగిపోతున్నామంటే బైబిల్ మీకు తెలియదని అర్థం. లేఖనాల్లో దేవుడు మన కొరకు రాసిపెట్టించాడు అనేకమైన జీవితాలు, దృష్టాంతాలుగా వాళ్ళకు సంభవించిన విషయాలు మన కొరకు రాసి పెట్టాడు. బుద్ధి కలగడానికి, నేర్చుకోవడానికి, ఆదరించబట్టానికి, సరిచేయబట్టానికి, ప్రోత్సహించబట్టానికి. సో ఈ కీర్తనలో మనం ప్రాముఖ్యంగా చూసేది ఏంటంటే, ఇన్ని పరిస్థితులు గుండా ఆయన వెళ్తూ ఉన్నాడు. ఒకటి, తనలో అపరాధ భావం ఏదో ఉంది, తన పాపాన్ని గురించి ఒప్పుకుంటున్నాడు. రెండవది, తన శరీరంలో సిక్నెస్, బలహీనత ఉంది, దాని విషయమై ఆయన పోరాడుతున్నాడు. తన చుట్టూ ఉన్న శత్రువులు, ఆ శత్రువుల యొక్క మాటలు కానీ వాళ్ళ చేష్టలను బట్టి మానసికంగా ఎంతో కృంగిపోతున్నాడు. ఇంకా టు ఎక్స్టెంట్ ఆఫ్ తన హితుడుగా, తన స్నేహితుడుగా ఉన్నవాడే తన్నడానికి తన కాలునెత్తాడు, మడిమనెత్తాడట. అలాంటి పరిస్థితుల్లో 12వ వచనం చూడండి. నా యథార్థతను బట్టి నీవు నన్ను ఉద్ధరించుచున్నావు, నీ సన్నిధిని నిత్యము నన్ను నిలవబెట్టెదవు. ఏం కనిపిస్తా ఉంది ఈ మాటల్లో? ఈ మాటలో మనకేం కనిపిస్తా ఉంది? నిరీక్షణ, hope. There is hope in God. మన దేవుడు నిరీక్షణకు ఆధారమైన దేవుడండి. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఆయన నమ్మదగిన వాడు, ఆయన ఆధారపడదగిన వాడు. శరీరము కుళ్ళి కృషించిన, మన చుట్టూ ఉన్నటువంటి స్నేహితులే శత్రువులైనా, మన యొక్క సంపద అంతా కూడా మనల్ని విడిచిపెట్టి ఒక్క రోజులోనే పోయినా మన దేవుడు ఎవరు చెప్పండి? నమ్మదగినవాడు. There is hope. యోబు భక్తుడి దగ్గరికి వెళ్ళి అడగండి, అయా నీకున్నటువంటి సంపద అంతా కూడా ఈ తూర్పు దేశంలో దేశాలన్నింటిలో కూడా నీవే ధనవంతుడవు కదా. You are not just a rich man, you are the rich among many rich people. మరి ఒక్క రోజులోని ఆస్తి అంతా పోయింది, నువ్వు దేవుణ్ణి దూషించవా అంటే ఆయన ఏమంటే, ఇచ్చింది ఆయనే, ఆయనే తీసుకున్నాడు, నేనెందుకు దూషించాలి అంటున్నాడు. మరి నీ కుమారులందరూ ఒక్క రోజులోనే వాళ్ళు చనిపోయారు కదా, మరి దానిని బట్టి నువ్వు దేవుణ్ణి దూషించవా అంటే ఆయన అంటున్నాడు, నా విమోచకుడు సజీవుడు, ఆయన నేను మరణించిన తర్వాత తిరిగి లేస్తానన్న నిరీక్షణ నాకుంది, కాబట్టి ఒకరోజు వాళ్ళందరూ నేను చూస్తాను, నేను ఎందుకు దేవుణ్ణి నిందించాలి? పునరుద్ధానాన్ని గురించిన నిరీక్షణ అబ్రహాము కాలంలో సమకాలికుడిగా ఉన్న యోబుకి ఉన్నదట. ఆ కాలంలోనే వారు పునరుద్ధానాన్ని గురించి మాట్లాడుకున్నారు. మరణము తర్వాత జీవం ఉందనేటువంటి నిరీక్షణతో వాళ్ళు ఉన్నారు. ఎందుకు నేను దేవునిని దూషిస్తాను? మరి నీ మిత్రులందరూ శత్రువులుగా ఉన్నారు, అయిపోయారు, వారిని బట్టి నేను దేవుని దూషించవా అంటే వారు ఒక రోజు తెలుసుకొని మారు మనసు పొందుతారులే, వాళ్ళని బట్టి నేనెందుకు దేవుని దూషించాలి?
Look at his understanding. Look at his understanding about God. ఆరాధన అనేది ఎప్పుడు వస్తుందో తెలుసా? దేవుని గురించిన సరైన అవగాహనలో నుంచి వస్తుంది. The right understanding of God leads us to the right worship. దేవుని మనము మరి ఎక్కువగా ఎరిగే కొలది, మరి ఎక్కువగా ఎరిగే కొలది, మరి ఎక్కువగా ఎరిగే కొలది ఏం చేస్తామంటే ఆయన్ని అర్థవంతంగాను అనుభవపూర్వకంగాను ఆరాధించగలుగుతాము. అందుకనే అంటున్నాడు, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా శాశ్వత కాలము నుండి శాశ్వత కాలం వరకు స్తుతింపబడునుగాక. ఆమేన్, ఆమేన్. He ends this psalm with doxology. ఆరాధనతో, స్తుతితో, ప్రైజింగ్ తోటి ఆయన ఆరాధిస్తున్నాడు. Can you praise God in your pain? Can you praise God in your pain? శ్రమల్లో దేవుని స్తుతించగలవా? ఒకవైపు పెయిన్ అనేది భౌతికంగా మానసికంగా నిన్ను వేధిస్తా ఉన్నప్పుడు నువ్వు దేవుణ్ణి ప్రైజ్ చేయగలవా? నీ వూండ్స్ అనేవి నీ హృదయానికి, మనస్సుకు, శరీరానికి గాయాలు అయ్యి నువ్వు వేదన అనుభవిస్తా ఉన్నప్పుడు నువ్వు వర్షిప్ చేయగలవా? Can you worship God in your wounds? Can you praise God in your pain? నీ యొక్క శ్రమల్లో నువ్వు దేవుణ్ణి స్తుతించగలవా? దావీదు భక్తుడు అంటున్నాడు, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నిధించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును. నేను ఎల్లప్పుడూ ఆయన స్తుతిస్తాను. ఆ కీర్తన ఆయన ఎప్పుడు రాశాడో తెలుసా? అవమానంలో రాశాడండి. దావీదు పిచ్చివాడులాగా యాక్ట్ చేసినప్పుడు, ఆ ఫిలిష్తీయులు తనని తరిమి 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 పిచ్చివాడులాగా బయటికి తరిమేసినప్పుడట అప్పుడు రాశాడు అది. అవమానంలో కూడా నువ్వు దేవుని ఆరాధిస్తావా అంటే నేను ఎల్లప్పుడూ దేవుని స్తుతిస్తాను. నీ యొక్క శ్రమల్లో కూడా నువ్వు దేవుని స్తుతిస్తావంటే నేను ఎల్లప్పుడూ దేవుని స్తుతిస్తానంటున్నాడు. నీ శత్రువులు ఇంత ఘోరమైన పనులు నీకు చేస్తా ఉన్నప్పుడు ఎలా నువ్వు స్తుతించగలవయ్యా అంటే ఆయన అంటున్నాడు, ఆయన శాశ్వత కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు స్తుతి నొందదగిన వాడు. ఆమేన్. క్లోజ్ the matter అంటున్నాడు. No arguments, no discussion, no condition, no ifs, no buts. This is the true worship. This is a true understanding of God. ఈ మధ్యకాలంలో వచ్చే సాహిత్యం కానీ, ఈ మధ్యకాలంలో వస్తున్నటువంటి మీడియా ప్రభావం కానీ, ఈ మధ్యకాలంలో వెలువడుతున్నటువంటి ఆల్బమ్ సాంగ్స్ కానీ, ఈ మధ్యకాలంలో మన చుట్టూ వినబడుతున్నటువంటి వర్తమానాలు కానీ ఏమని మనల్ని ప్రబోధిస్తున్నాయి, ప్రోత్సహిస్తా ఉన్నాయంటే, ఆయన కేవలం ఇచ్చే దేవుడే. కానీ బైబిల్ గ్రంథము మనకేం నేర్పిస్తుందంటే ఆయన తీసేసుకుంటాడు కూడా. ఆయన నమ్మకత్వాన్ని, ఆయన విశ్వాస్యతను మనము యాంకర్ లాగా, షిప్కి ఒక యాంకర్ లాగా పెట్టుకొని, ప్రభా నాకు అర్థమైనా అర్థం కాకపోయినా ఈ పరిస్థితి నేను నిన్ను ఆరాధిస్తా. ప్రభా ఈ ప్రశ్నకు నా దగ్గర జవాబు ఉన్నా లేకపోయినా నేను నిన్ను ఆరాధించేస్తా. పరిస్థితులు అనుకూలంగా ఉన్నా అననుకూలంగా ఉన్నా నేను నిన్ను ఆరాధన చేస్తా. ఎందుకంటే మారేది పరిస్థితులే, మారేది మనుషులే, మారేది ప్రభా ఇవి ఉన్నటువంటి సిట్యువేషన్స్ అరౌండ్ మీ, కానీ మారనిది నీ ఒక్కడివే. నువ్వు మారని దేవుడవు. నీ విశ్వాస్యత మారదు, మీ నమ్మకత్వం మారదు, మీ క్యారెక్టర్ మారదు, మీ సామర్థ్యం మారదు, నీవిచ్చిన దేవుని వాగ్దానము, నీ వాక్యము మారదు. కాబట్టి నేను ఎల్లప్పుడూ నిన్ను స్తుతిస్తాను, నిత్యము నేను నిన్ను స్తుతిస్తాను. ఎందుకంటే 13వ వచనం అందరూ చదవండి. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము వరకు స్తుతింపబడును గాక. ఆమేన్, ఆమేన్. రండి ప్రభువుని స్తుతించి ఆరాధన చేద్దాం.